ఒక పక్క అధిష్టానం సీరియస్ అయినా కూడా కొలికపూడి సెటైర్లు మాత్రం ఆగట్లేదు. కేశినేని చిన్నిని ఉద్దేశించి వాట్సాప్, ఫేస్బుక్ లో ఆయన పోస్టులు పెడుతున్నారు. ఎవడు పడితే వాడు ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి తిరువూరు పబ్లిక్ పార్క్ కాదంటూ కొలికపూడి పోస్ట్ చేశారు. ప్రస్తుతం తిరువూరులో పర్యటిస్తున్నారు ఎంపీ కేశినేని చిన్ని. ఎంపీ పర్యటనకి దూరంగా ఉన్నారు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్. పైగా ఎన్నికల వేళ సీటు కోసం తనని ఐదు కోట్లు డిమాండ్ చేశారని ఎంపీ కేశినేని చిన్నిపై తీవ్ర ఆరోపణలు చేశారు ఆయన. కోటి పది లక్షలు చెల్లించినట్లుగా కూడా స్టేట్మెంట్లు పెట్టారు కొలికపూడి. మిగతా మూడున్నర కోట్ల మ్యాటర్ రేపు చెబుతానన్నారు. డబ్బు తీసుకుని పదవులు ఇచ్చే ఇప్పించే బాపతు నేను కాదు అని వెంటనే కేశినేని చిన్ని కూడా కౌంటర్ ఇచ్చారు. ఎమ్మెల్యే ఎవరి పంచన చేరి ఆరోపణలు చేస్తున్నాడో అందరికీ తెలుసన్నారు కేశినేని. ఈ వ్యవహారం తేల్చడానికి రేపు పార్టీ ఆఫీస్కు రావాలని పల్లా శ్రీనివాస్ ఆదేశించారు. పార్టీ ఫోకస్ పెట్టినా కూడా వివాదానికి మరింత ఆజ్యం పోస్తున్నారు కొలికపూడి ఈ పోస్టులతో. కొలికపూడి వర్సెస్ కేశినేని చిన్ని ఎపిసోడ్ కొనసాగుతోంది. ఒక పక్క టీడీపీ అధిష్టానం సీరియస్ అయినప్పటికీ కూడా కొలికపూడి తన సెటైర్లు మాత్రం ఆపట్లేదు. కేశినేని చిన్నిని ఉద్దేశించి ఆయన మళ్లీ వాట్సాప్ లో, ఫేస్బుక్ లో పోస్టులు పెడుతున్నారు. ఎవడు పడితే వాడు ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి తిరువూరేం పబ్లిక్ పార్క్ కాదంటూ కొలికపూడి కేశినేని చిన్నిని ఉద్దేశించి పోస్ట్ చేశారు. ప్రస్తుతం తిరువూరులోనే పర్యటిస్తున్నారు ఎంపీ కేశినేని చిన్ని. అయితే ఎంపీ పర్యటనకి దూరంగా ఉన్నారు ఎమ్మెల్యే కొలికపూడి. పైగా ఎన్నికల వేళ రెండు వేల ఇరవై నాలుగులో సీటు కోసం తనని ఐదు కోట్లు డిమాండ్ చేశారంటూ కేశినేని చిన్నిపై ఆరోపణలు చేశారు. కోటి పది లక్షలు చెల్లించినట్లుగా కూడా స్టేట్మెంట్ పెట్టారు కొలికపూడి. మిగతా మూడున్నర కోట్ల మ్యాటర్ రేపు చెప్తారంటూ సస్పెన్స్ ని కొనసాగించారు. ఇక దీనిపై వెంటనే స్పందించారు ఎంపీ కేశినేని చిన్ని. ఆయన డబ్బులు తీసుకుని పదవులు ఇచ్చి ఇచ్చే ఇప్పించే బాపతు తాను కాదన్నారు కేశినేని చిన్ని. ఎమ్మెల్యే ఎవరి పంచన చేరి ఆరోపణలు చేస్తున్నాడో అందరికీ తెలుసంటున్నారు. వ్యవహారం తేల్చడానికి రేపు పార్టీ ఆఫీస్కు రావాలని పల్లా శ్రీనివాస్ ఇప్పటికే ఆదేశించారు కూడా. పార్టీ ఫోకస్ పెట్టినప్పటికీ కూడా ఈ వివాదానికి తన చర్యలతో మరింత ఆద్యం పోస్తున్నారు కొలికపూడి.